Hey guys, welcome back to our channel. ఈరోజు నేను మీకు kobbari halwa ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ముందుగా మీకు కావాల్సినవి కొబ్బరి తురుము. ఒక బౌల్ నిండా అయితే కొబ్బరి తురుమును తీసి పెట్టుకోండి. అలాగే హాఫ్ బౌల్ బెల్లం తురుము అండ్ ఇంకా కొన్ని జీడిపప్పులు అయితే తీసుకోండి. ముందుగా ఈ కొబ్బరి బ తురుము అండ్ ఇంకా ఈ బెల్లం ఏదైతే ఉందో ఇది రెండింటిని మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన తర్వాత పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని అందులో కొన్ని జీడిపప్పులు వేసి దోరగా అయితే ఫ్రై చేసుకోండి. సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి మంచిగా ఫ్రై అవుతాయి, లేకపోతే అవి మాడిపోతాయి. ఆ తర్వాత అదే కడాయిలో కొంచెం మళ్ళీ నెయ్యి వేసుకొని మీరు ఏదైతే మిక్సీ పట్టినది ఉందో మిశ్రమం అది ఇప్పుడు ఈ కడాయిలో వేసుకొని మంచిగా కలుపుకోండి. నిదానంగా కలుపుకోండి. మీకు నెయ్యి అనేది పైకి తేలేంత వరకు ఇలా మంచిగా దీన్ని కలుపుతూ ఉండండి, లేదంటే ఇది మాడిపోతుంది. ఇది కొబ్బరి మిశ్రమం కదా, సో వేడికి అనేది మాడిపోతుంది కాబట్టి దీన్ని కలుపుతూనే ఉండాలి. సిమ్లో పెట్టుకొని చేయాలి ప్రాసెస్ మొత్తం, లేదంటే కొబ్బరి మొత్తం మాడిపోతుంది. మనకి ఈ halwa అనేది అప్పుడు మంచిగా టేస్టీగా అయితే ఉండదు. చూసారు కదా, ఇలా సైడ్కి మనకి కొంచెం అయితే మాడిపోతుంది. అందుకే మీరు దీన్ని కలుపుతూనే ఉండాలి. మనకి నెయ్యి అనేది పైకి వచ్చేంత వరకు కూడా దీన్ని కలుపుతూనే ఉండాలి. అండ్ ఆ తర్వాత ఇది చిక్కగా అయిన తర్వాత మంచిగా ఇప్పుడు మీరు ముందుగా అయితే జీడిపప్పులు ఉన్నాయి కదా, వేయించిన జీడిపప్పులు, అవి ఇందులో కలుపుకొని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి అండ్ మీ స్వీట్ని సర్వ్ చేసుకోండి. మంచిగా రుచికరంగా అండ్ హెల్దీ కూడా. ఇది కొబ్బరి ప్లస్ బెల్లం కాబట్టి చాలా అంటే చాలా హెల్దీ. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అంటే నేను వంటల వీడియోస్ కూడా చేస్తున్నాను కదా, అదేవిధంగా మీకు ఏ వంటలు కావాలనో కామెంట్ చేస్తే నేనైతే అవి చేసేస్తాను.